నమస్తే, maagulf news కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. లైసెన్స్ లేని విద్యా సేవలను నడిపినందుకు ఆరుగురికి BD 1000 మరియు BD 2000 మధ్య జరిమానా విధించినట్లు లోయర్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చిందని బహ్రెయిన్ విద్యా మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఫీల్డ్ బృందాలు బహ్రెయిన్ అంతటా ప్రైవేట్ సంస్థలను సందర్శించిన తర్వాత ఈ కేసు నమోదైంది. మంత్రిత్వ శాఖ లైసెన్సులు లేకుండా తరగతులు నడుపుతున్న 6 కేంద్రాలను ఇన్స్పెక్టర్లు గుర్తించి కేసులు నమోదు చేశారు. ఈ కేంద్రాలు 3 నుండి 18 సంవత్సరాల వయసు గల పిల్లలకు క్లాసులు నిర్వహిస్తున్నాయి. కొన్ని క్లాసుల్లో 60 మందికి పైగా విద్యార్థులున్నట్లు అధికారులు తెలిపారు. అయితే ఆయా సంస్థలు కిండర్ గార్డెన్లకు అవసరమైన భద్రతా నియమాలను పాటించడం లేదని, అందుకే వాటిపై కేసులు నమోదు చేసి జరిమానాలు విధించినట్లు ఇన్స్పెక్టర్ తెలిపారు.